వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో ముప్పై ఒకటో శ్లోకం చెప్పుకుందాము. అష్టసిద్ధి నవదితి కే దాత అసవర దీన జానకీ మాత. జానకీ మాత అమ్మల్ని కన్నా అమ్మ, ఆది పరాశక్తి, జగజ్జనని, బాలా త్రిపుర సుందరీదేవి, ఆ తల్లి సీతమ్మ తల్లి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి మాధురమైనటువంటి వరం అన్నమాట ఆంజనేయ స్వామికి. అష్టసిద్ధులు అంటే బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగతాం, అగాచ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాభవేత్. ఎవరైతే త్రికరణ శుద్ధిగా శ్రద్ధతో ఏకాగ్రతతో ఆ ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తారో వాళ్ళకి అష్ట సిద్ధులు, నవనిధులు. అంటే నవనిధులు అంటే మనం తలుచుకున్నప్పుడల్లా పెద్దగా అయిపోవడం, పొట్టుగా అయిపోవడం అవి కూడా వస్తారనమాట. కానీ అవి మనకి రావు. మనకి ఆంజనేయ స్వామికి పూజించేటువంటి వారికి వచ్చేంటే అష్ట సిద్ధులు. అదేంటంటే బుద్ధి, మంచి బుద్ధి, బలం, ఆరు మన బలం అనమాట. బుద్ధి, బలం, యశో అంటే యశస్సు, ధనం, ధనధాన్యాలు. బుద్ధి, బలం, యశో, ధైర్యం, ధైర్యంగా ఉండడం, ఎప్పుడు దేనికి కూడా భయపడకూడదు అనమాట. ధైర్యంగా ఉండడం, బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం. నిర్భయత్వం అంటే దేనికి కూడా భయం అనేది లేకుండా ధైర్యంగా ఉండడం, నిర్భయత్వం. అరోగతాం అంటే అంటే రోగాలకి పడివ్వడం కానీ రోగం లేకుండా ఎప్పుడు కూడా ఆరోగ్యంతో, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండడం అనమాట. అరోగ అఘాత్యం అంటే గ్రాస్పింగ్ పవర్, పల్స్ రీచ్ చేస్తాం. ఎదుటి మనిషి మంచివాడా చెడ్డవాడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే చెప్పగలుగుతాం అనమాట. ఆ యొక్క గ్రాస్పింగ్, అగాత్యం, జడత్వం లేకుండా ఉండడం అనమాట. వాక్పటుత్వం చ, చక్క వాక్కుదారి, చక్కగా మాట్లాడగలుగుతాం అనమాట. ఇది ఆంజనేయ స్వామిని పూజించే వాళ్ళకి వస్తుందన్నమాట. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగతాం, అగాత్యం, వాక్పటుత్వం చ.
హనుమత్ స్మరణా భవేత్. ఎవరైతే anjaneyaswamy ని మనస్ఫూర్తిగా పూజిస్తారో, ధ్యానిస్తారో, స్మరిస్తారో వాళ్ళకి ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అష్ట సిద్ధినౌ దితికే దాత ఆసవర దీన జానకి మాత. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.